Hello hello, hi my dear YT family, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఈరోజు డేట్ వచ్చేసరికి 5th July అండి. 5th July day వచ్చేసరికి సాటర్డే అండి. సాటర్డే కాబట్టి ఆబ్వియస్లీ మా 9కి హాలిడే. బ్రేక్ఫాస్ట్ అది చేసాము. ఇప్పుడైతే టైం 11 అవుతుంది. పావు తక్కువ 11 అయితే అయిందనమాట టైం. ఇంకా కుకింగ్ అది చేయాలి. వెజిటేబుల్స్ అయితే ఉన్నాయి. ఈరోజు సాటర్డే కాబట్టి మార్కెట్ కూడా ఉంటుంది మాకు. వెజిటేబుల్ మార్కెట్ అయితే అవుతుంది. అండ్ 9 బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇప్పుడు కిందకైతే వెళ్ళాడు. నేనైతే బ్రేక్ఫాస్ట్లోకి ఉప్పుడు పిండి చేసుకున్నాము. మీ అందరూ ఏం కుక్ చేసుకున్నారో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే వీకెండ్ ఎలా స్పెండ్ చేశారు అనేది కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, తప్పకుండా చూసేసేయండి.
ఉప్పిడి పిండి వచ్చేసరికి బియ్య పిండితో చేసుకుంటామండి. ఇదిగోండి ఉప్పిడి పిండి అంటే పెసరపప్పు, అలాగే శనగపప్పు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు అన్నీ వేసేసి బాగా ఫ్రై చేసేసి అల్లం మస్ట్ అండి, అల్లం మస్ట్ అండ్ షుడ్గా వేసుకోవాలి. అన్నీ వేగిన తర్వాత వాటర్ వేసుకుంటాము. ఒకటికి ఒకటి వాటర్ వేసుకుంటాం అనమాట. ఒక గ్లాస్ వాటర్ అయితే ఒక గ్లాస్ పిండి అనమాట. గ్లాస్ పిండికి గ్లాస్ వాటర్ అండి. నేనైతే ఇదే క్వాంటిటీ పెట్టుకుంటాను, అప్పుడు పొడి పొడిగా వస్తుంది అనమాట. అండ్ నేను ఇక్కడ వచ్చేసరికి సింక్లో కొన్ని గిన్నెలు ఉంటే అవైతే నేను వాష్ చేసేస్తున్నాను. అయితే నేను కానీ లేదంటే సౌమ్య కానీ కొన్ని కొన్ని గిన్నెలు ఉంటే ఇద్దరం ఎవరికి తోచినప్పుడు వాళ్ళు వాష్ చేసేస్తూ ఉంటామన్నమాట. నేను ఎలాగో ఇప్పుడు ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పేసి కొన్ని గిన్నెలు ఉంటే అవి అయితే ఇక్కడ వాష్ చేసేస్తున్నాను. ఇక్కడ ఏం జరిగిందంటే గిన్నెలు కడుగుతుంటే గాజు పగిలి కింద పడినట్టుందని ఎతుకుతున్నాను అనమాట. గిన్నెలు కడుగుతుంటే గాజు టాప్ మని పగిలింది. సో అవి ఎక్కడ పడిందా కింద అంటే మళ్ళీ గుచ్చుకుంటాయి కదా కాళ్ళకి, ఎవరికైనా గుచ్చుకుంటే ప్రాబ్లం కదా. సో అందుకని చెప్పేసి నేను వెతికాను అనమాట. అండ్ then గిన్నెలు కడిగేసిన తర్వాత మొత్తం ఒకసారి తుడిచేసాను. చిన్న చిన్న గాజు ముక్కలు అవి ఉంటాయి కదా ఎక్కడైనా, సో అందుకని చెప్పేసి నేనైతే మొత్తం నీట్గా తుడిచేసాను. నేను బ్రేక్ఫాస్ట్లోకి ఉప్పిండి చేశాను కదండి. మేమైతే ఉప్పిండి అంటాము, కొంతమందికి ఉప్పిడి పిండి అనే అలవాటు ఉంటుంది. సో అందుకని నేను ఉప్పిడి పిండి అని అయితే చెప్పాను. అండ్ then లంచ్లోకి వచ్చేసరికి బెండకాయ ఫ్రై చేశాను, తర్వాత ముద్దపప్పు చేశాను, రసం పెట్టాను. అండ్ then cabbage శనగపప్పు కర్రీ అయితే చేశాను అనమాట. ఇక్కడ మధ్యాహ్నం అంటే 11:30 ఆ టైంకి వచ్చేసరికి మధ్యలో ఒకసారి కాఫీ తాగుతాను కదా, సో అందుకని చెప్పేసి ఇక్కడ కాఫీ అయితే కలుపుతున్నాను. నేను ఒక్కదాన్నే అండి ఇంట్లోనే కాఫీ కానీ టీ కానీ తాగేది. మా అత్తమ్మ ఉంటే మా అత్తమ్మ గారు నేను తాగుతాము. మా అత్తమ్మ గారు ఇప్పుడు లేరు కాబట్టి మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళారు, ఊర్లో ఉన్నారనమాట. సో ఇంకా నేను ఒక్కదాన్నే కాబట్టి నేను నాకు పెట్టేసుకుని తాగేసాను. ఇక్కడ చూపిస్తున్నది ఆషాఢ మాసం కాబట్టి గోరింటాకు అండి. గోరింటాకు అయితే అక్కడ చూపిస్తున్నాను. మా ఆడబిడ్డ వాళ్ళు ఇక్కడే ఉంటున్నారు, మాకు దగ్గరలోనే. వాళ్ళు హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయారు. ఇంతకుముందు వీడియోస్లో చాలాసార్లు మీ అందరికీ చెప్పున్నాను.
మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటి దగ్గర చెట్టు ఉందంటండి, గోరింటాకు చెట్టు. సో కోసి రుబ్బేసి పంపించిందనమాట. మా అన్నయ్య గారు తీసుకుని వచ్చారు. అండ్ నేను ఇప్పుడు దాకా కుక్కర్ ఏం చూపించానంటే క్యాబేజీ శనగపప్పు కర్రీ చేస్తున్నాను. సో అందుకని చెప్పేసి శనగపప్పు అయితే ఉడకపెడుతున్నానండి. కుక్కర్లోని విజిల్కి అయితే పెట్టేశాను. అండ్ then బెండకాయలు అయితే బాగా వాష్ చేసేసుకున్నాను. వాష్ చేసేసుకొని స్ట్రెయిన్ చేసేసుకొని వాటర్ అంతా పోయేదాకా ఉంచేసి ఇప్పుడు ఏమొచ్చి బెండకాయలు అయితే కట్ చేసేసుకుంటున్నానండి. ఎప్పుడు అయితే నేను యాక్చువల్గా సిజర్స్ యూజ్ చేస్తాను, సిజర్స్తో అయితే కట్ చేస్తాను. ఈసారి ఎట్లనో నాకు కిచెన్లో కొద్దిగా పని ఉందన్నమాట. ఇంకెట్లనో పని ఉంది కదా అని చెప్పేసి ఒక పక్క నా పని చేసుకుంటూ ఇంకొక పక్క ఇలా నిలబడైతే కూరగాయలు కట్ చేసేస్తున్నాను. ఈరోజు మా రెసిపీస్ వచ్చేసరికి అంటే సాటర్డే అనమాట. సాటర్డే 5th July. మా రెసిపీస్ వచ్చేసరికి బెండకాయ ఫ్రై, ముద్దపప్పు చారు, అంటే చింతపండుతో వాము చారు పెట్టుకుంటాం కదా ఆ చారు. అండ్ then మా ఆడబిడ్డ వచ్చేసరికి పప్పు చారు పంపించారు. అలాగే ఈరోజంట జగన్నాథ స్వామికి అప్పాలవి పెట్టారంట, పూజ చేసుకున్నారనమాట మా వదిన. సో అందుకని చెప్పేసి అప్పాలు, తర్వాత బంగాళదుంపతో వడలు, అదే గారెలు వేసుకుంటాం కదా, బజ్జీలు, బంగాళదుంపతో బజ్జీలు వేశారంట. బంగాళదుంప బజ్జీలు, తర్వాత అప్పాలు, అండ్ then గోరింటాకు, అండ్ then sambar అవన్నీ పంపించారు. అదే పప్పుచారు అవన్నీ పంపించారనమాట.
క్యాబేజీ శనగపప్పు కూర, అలాగే దొండకాయ ఫ్రై అనుకుంటా అండి చేశాను. చాలా రోజులైపోయింది ఈ బ్లాగ్ షూట్ చేసి, సో అందుకని సరిగా నాకు గుర్తులేదన్నమాట, ఏమనుకోకండి. అండ్ then నేను వచ్చేసరికి ఇక్కడైతే రేషన్ బియ్యం ఉంటాయి కదా, పిండి పట్టిద్దామని చెప్పేసి వాష్ చేస్తున్నానండి. పిండి పట్టించడానికి నేను యాక్చువల్గా బియ్యం బాగా కడిగేసుకొని ఆరబెట్టుకొని ఆ బియ్యం అయితే పట్టించుకుంటాను అనమాట. నార్మల్ బియ్యం కూడా నార్మల్గానే పట్టించేసుకుంటాం బియ్యం, కడగడం అదేం అవసరం లేదు. యాక్చువల్గా ఇవి రేషన్ బియ్యం కదా, కొంచెం దుమ్ము అది ఉంటుందని చెప్పేసి నేనైతే బాగా ఒక 4-5 టైమ్స్ వాష్ చేసేసానండి. వాష్ చేసేసి ఇలాగ హోల్స్ ఉన్న గిన్నెలో అయితే వేసేసుకున్నాను అనమాట. వేసేసుకొని బాల్కనీలో ఒక క్లాత్ వేసుకుంటానండి. క్లాత్ కానీ చున్నీ కానీ టవల్ కానీ దుప్పటి కానీ ఏదో ఒకటి అనమాట వేసేసుకొని ఆరబెట్టుకుంటానండి. నేనేమో ఇప్పుడు బెండకాయలు కట్ చేశాను కదా, ఇవి ఆరుతాయని చెప్పేసి నేను బాల్కనీలో అయితే ప్లేట్లో వేసి పెట్టేశానండి. నేను వాష్ చేసి కట్ చేసుకున్నాను అనమాట బెండకాయలు అయితే. 10 నిమిషాలు అలాగా ఆరబెట్టామనుకోండి జిగురంతా పోతుంది అనమాట. అదిగోండి అక్కడ టవల్ ఉంది కదా, ఆ టవల్ మంచిదే అనమాట. అక్కడ వేసాను బియ్యం కడిగేసి ఆరబెడదామని చెప్పేసి ఆ టవల్ అయితే అక్కడ టవల్ అయితే ఇక్కడ పెట్టాను అనమాట ముందుగానే. అదంతా తుడిచేసుకున్నాను. తుడిచేసుకొని టవల్ అయితే వేస్తున్నానండి. ఇప్పుడు టవల్ వేసేసి ఆ తర్వాత బియ్యం అయితే ఆరబెట్టేస్తాను. మంచిగా ఒక 1 అవర్ 1.5 అవర్ అంటే మనకి పొడి పొడిగా అయిపోవాలండి, తడి అనేది ఉండకూడదు. తడి ఉంటే మళ్ళీ ఆ పిండి పాడవుతుంది అనమాట. సో అందుకని చెప్పి ఈవినింగ్ వరకు ఆరబెడతానండి.
ఎందుకంటే ఇక్కడ అంతగా ఎండ రాదు. ఎండాకాలం అయితే చాలా బాగా వస్తుంది ఎండ అయితే. కానీ ఇప్పుడు వర్షాకాలం కదా, సో అందుకని ఆ ఎండ తక్కువ వస్తుంది అనమాట కొద్దిగా కంపేర్ టు ఎండ బాగా కాసిందనుకోండి, అప్పుడు మాత్రం బాగా వస్తుంది అనమాట లోపలికైతే. ఇంకా నేను పరిచేసుకొని నీట్గా ఆరబెట్టేసుకుంటున్నాను. రోజు దోశల్లోకి వాటిల్లోకి అయితే మనం కడిగిన బియ్యం పట్టించాల్సిన అవసరం లేదండి, నార్మల్ బియ్యమే పట్టించేసుకోవచ్చు. నాకు ఇంక ఇది రేషన్ బియ్యం కాబట్టి కొంచెం దుమ్ములాగా అలాగే తెల్లగా పౌడర్ లాగా ఉంటుంది అని చెప్పేసి నేనైతే కడిగేసుకున్నాను మొత్తం. నా ఛానల్లో వీడియోస్కి చాలా అంటే చాలా తక్కువ అండి వ్యూస్. మీకు సైడ్స్కి క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను, చూసేసేయండి. ఇది చాలా రీసెంట్ వ్లాగ్ అండి, మీరే చూస్తున్నారు కదా, కిట్టి పార్టీ వ్లాగ్ 11th July పెట్టాను. వ్యూస్ చూసారా, 23 వ్యూస్. అసలు నా ఛానల్లో వీడియోస్కి వ్యూసే లేవండి. ఇది మంగళగిరి టిష్యూ శారీ వ్లాగ్ అని 9th July పెట్టాను. అంటే మా అన్నయ్య వాళ్ళ బాబుది ఫస్ట్ బర్త్డేకి నేను ఏ శారీ కట్టుకున్నాను, ఏ జ్యువెలరీ వేసుకున్నాను, ఆ వ్లాగ్ అనమాట. ఇది కూడా వ్యూస్ లేవు. అండ్ then ఎందుకు రాని మరి అంత కష్టపడి చేయడం, వీడియోస్కి వ్యూస్ లేకపోయినా అని అనుకోవచ్చు. కానీ నాకు ఇష్టం అండి, నాకు ప్యాషన్, నాకు చాలా చాలా ఇష్టం అనమాట. యూట్యూబ్లో వ్లాగ్స్ షేర్ చేయడం అన్నా, అలాగే మీ అందరితో నా వీడియోస్ షేర్ చేయడం అన్నా కూడా నాకు చాలా ఇష్టం అండి. ఇది చూస్తున్నారా, గోవిందుడి కళ్యాణం అని 24th మే పెట్టాను. ఈ వీడియో వచ్చేసరికి మా పిన్ని వాళ్ళ అపార్ట్మెంట్కి వెళ్ళినప్పుడు నేనైతే ఆ వ్లాగ్ షూట్ చేశానండి. మీషోలో బెడ్షీట్ ఎలా ఉందంటే చూసారా, అంటే కొంచెం తమ్నైల్స్ డిఫరెంట్గానే పెడుతున్నాను, అయినా సరే వ్యూస్ లేవండి. అయినా సరే నేను డిసప్పాయింట్ అవ్వను, వీడియోస్ అయితే చేస్తాను. చాలామంది అంటూ ఉంటారండి, వ్లాగ్స్ ఎందుకు, ఇంట్లో రోజు చేసే పనులు అవన్నీ వీడియోస్ ఎవరు చూస్తారు, అసలు వ్యూస్ ఎందుకు ఉంటాయి అని అంటారు. కానీ నాకు చేతనైంది అదేనండి. అంటే వ్లాగ్సే కదా, రోజు చేసుకునే పనులే కదా, ఆడవాళ్ళకి ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇలాంటి వ్లాగ్స్ ఛానల్స్ చాలా ఉన్నాయండి యూట్యూబ్లో అయితే, కొన్ని వందలు అయితే ఉన్నాయి. నేను అలాగే అనుకొని మధ్యలో కొన్నాళ్ళు ఒక 2 మంత్స్ అయితే వీడియోస్ తీయడం పూర్తిగా మానేశానండి. కానీ నాకు యూట్యూబ్ మీద ఉన్న ఇష్టంతో నేనైతే మళ్ళీ వీడియోస్ చేయడం, బ్లాగ్స్ చేయడం అనేది స్టార్ట్ చేశాను అనమాట. అండ్ then నేను వచ్చేసరికి ఇక్కడ అప్పాలును బంగాళదుంప బజ్జీలు మా ఆడబిడ్డ అయితే పంపించారండి వేసి. సో అవైతే తింటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసరికి 11:30 అయితే అయింది. ఇంకా వంట కూడా చేయాలి. అండ్ then కొంచెం సాంబార్ కూడా పంపించారనమాట. నేను కూడా కుకింగ్ అది చేసేసానండి. క్యాబేజీ శనగపప్పు కూర చేశాను, ముద్దపప్పు చేశాను, చారు చేశాను, ఆ తర్వాత దొండకాయ ఫ్రై చేశాను. నేను ఇందాకటి నుంచే దొండకాయ దొండకాయ అంటున్నాను కదండి, దొండకాయ కాదండి బెండకాయ. బెండకాయ ఫ్రై చేశాను, క్యాబేజీ శనగపప్పు కర్రీ చేశాను.
అండ్ then మా ఆడబిడ్డ ఏమో సాంబార్ పంపించారు. ముద్దపప్పు చేశాను, చారు కూడా చేశాను అనమాట. అన్నం వండేసాను ఈరోజైతే. ఈరోజు ఇంతకీ డే చెప్పలేదు కదా మీతో, సాటర్డే అండి. ఈరోజు వచ్చేసరికి సాటర్డే. అండ్ then ఇక్కడ వచ్చేసరికి బెండకాయ ఫ్రై అయితే చేసేస్తున్నానండి. ఈ లోపు అయితే నేను రెడీ అయిపోయాను. కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ బెండకాయ ఫ్రై అయితే చేసేస్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసరికి 12:30 ఆ టైం అయితే అయింది. ఇవి హాఫ్ కిలో బెండకాయలు అండి. ఒక పూటకైతే చక్కగా సరిపోతాయండి. ఇంకా నైట్ టైం వచ్చి టిఫిన్ కానీ లేదంటే అప్పటికప్పుడు నేను వంట ఏదో ఒకటి చేస్తాను. ఈ మధ్య టిఫిన్సే ఎక్కువ ఇష్టపడుతున్నామండి, టిఫిన్సే కుక్ చేస్తున్నాను. హస్బెండ్ కూడా త్వరగానే ఆఫీస్ నుంచి వచ్చేస్తున్నారండి. సో అందుకని చెప్పేసి నేను టిఫిన్సే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ మా అన్నయ్య గారు వచ్చారనమాట, అదే చెప్పాను కదా, అప్పాలవి పట్టుకొని వచ్చారనమాట. ఇక్కడ ఆయనేమో వచ్చి ఆడుతున్నాడు బయట.
ఏ స్నిగ్ధ, కింద పడితే అందులో దూరుతావా?
-1లో నేను చూస్తా.
ఇది వచ్చేసరికి ఇంకా ఈవినింగ్ అండి. ఈవినింగ్ అయితే నేను స్ప్రింగ్ రోల్స్ అయితే చేశానండి. చాలా బాగా కుదిరాయి, అసలు సూపర్ టేస్ట్ అయితే వచ్చాయి. బయట మనం రెస్టారెంట్స్లో వాటిల్లో ఆర్డర్ ఇచ్చుకుంటాం కదా, ఎట్లా ఉంటాయో టేస్ట్ అట్లనే ఉందండి. భలే వచ్చినాయి. నాకు మంచి కాంప్లిమెంట్స్ కూడా వచ్చాయి. ప్రతి ఒక్కరూ కూడా చాలా బాగున్నదని అయితే చెప్పారు. నేను డీటెయిల్డ్ రెసిపీ అయితే అస్సలు షూట్ చేయలేదండి, నాకంత కుదరట్లేదు. యాక్చువల్గా రెసిపీస్ షూట్ చేద్దాం అనుకుంటున్నా కానీ అస్సలు కుదరట్లేదు. నేనైతే కర్రీ ప్రిపేర్ చేసేసాను. మైదా పిండితో ఇలా వాటర్ వేసి కొంచెం థిక్గా కన్సిస్టెన్సీలో పేస్ట్లా ప్రిపేర్ చేసుకున్నాను. బైండింగ్ కోసం యూజ్ అవుతుంది అనమాట. అంటే లోపల పెట్టిన కర్రీ మనం ఏదైతే ఫ్రాంకీస్లో పెట్టామో ఆ కర్రీ బయటకు రాకుండా మనకి యూజ్ అవుతుందండి. మైదా పిండి పేస్ట్తో నేనైతే వాటిని సీల్ చేసేసాను. ఇవి నేను ఒక్కొక్కటి తీస్తుంటే నా చేతి మీద అయితే ఆయిల్ పడిందండి. ఆ స్ప్రింగ్ రోల్ షీట్స్ వచ్చేసరికి నేను ఆన్లైన్లో కొన్నానండి. కుదిరిన కాడికి రెసిపీ షూట్ చేయడానికే ట్రై చేస్తున్నానండి. ఇన్ ఫ్యూచర్లో నేనైతే నువ్వుల లడ్డు రెసిపీ షూట్ చేశానండి, అది మీ అందరితో షేర్ చేసుకుంటాను. అలాగే ఇంకా ఒకటి తర్వాత ఒకటి స్ప్రింగ్ రోల్స్ అన్నీ ఫ్రై చేసేసుకుంటున్నానండి. చాలా టేస్టీగా వచ్చాయి. టమాటా సాస్తో అయితే మేము తిన్నాము, మంచిగా ఎంజాయ్ చేసాము. పక్కన వచ్చేసరికి ఆలు కుర్మా చేస్తున్నానండి. నైట్ డిన్నర్లోకి చపాతీ ఆలు కుర్మా కర్రీ అనమాట. చపాతీ అయితే మేము చాలా ఫ్రీక్వెంట్గా తింటామండి చపాతీ. అలాగే కర్రీస్ అయితే ఒక్కొక్కసారి చోలే కర్రీ, పనీర్ కర్రీ, పాలక్ పనీర్, పనీర్ బటర్ మసాలా, లేదంటే ఆలు కుర్మా, ఆలు శనగపిండి కర్రీ ఉంటుంది కదా అది కానీ, లేదంటే ఆనియన్ శనగపిండి కర్రీ కానీ, పప్పు ఉంటుంది కదా మనం పప్పు అన్నంలోకి చేసుకుంటాము, టమాటా పప్పు, అలా ఏదో ఒకటి మేము చపాతీలోకి చేసుకుంటామన్నమాట కర్రీస్ అయితే. నా వ్లాగ్స్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీకు మీ లైక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒకరు లైక్ చేసినా కూడా ఇంకొక నలుగురికి రికమెండ్ చేసే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. చెయ్యి మీద ఆయిల్ పడింది కదా, సో అదైతే మంట వస్తుందండి. తర్వాత వాటర్ బబుల్లాగా కూడా వచ్చేసింది, పొక్కులాగా వచ్చి మండిపోయిందన్నమాట. క్యాబేజీ, క్యారెట్, క్యాప్సికమ్ ఇవన్నీ యూజ్ చేసి నేను కర్రీ అయితే ముందు ప్రిపేర్ చేసేసుకున్నానండి. చాలా ఫాస్ట్గా ఈజీగా అయిపోయినాయి. ఎందుకంటే షీట్స్ ఆల్రెడీ రెడీ ఉన్నాయి కదా మనకి, సో అందుకని చెప్పి ఇంకా మనం ఫాస్ట్గా అయిపోయినాయి అన్నమాట. మనం స్ప్రింగ్ రోల్స్ అనేవి డీప్ ఫ్రైయే కాదండి, కావాలంటే మనం షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చు. అంటే ప్యాన్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. కానీ అంత టేస్టీగా అయితే అనిపించవు కదా. అందుకనే మనం అసలు స్ప్రింగ్ రోల్స్ అంటేనే మనం డీప్ ఫ్రై చేస్తాం. బేక్ చేయొచ్చు, ప్యాన్ ఫ్రై చేయొచ్చు ఆర్ డీప్ ఫ్రై చేయొచ్చు అని అయితే ఆ కవర్ పైన అయితే ఉందండి. మీలో ఎంతమంది ఇలాంటి డిఫరెంట్ రెసిపీస్ ఇంట్లో ట్రై చేస్తారు అనేది కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే నేను ఎప్పుడైనా ట్రై చేస్తాను ఇలాంటి డిఫరెంట్ రెసిపీస్. నార్మల్గా ఈవినింగ్ స్నాక్స్ అంటే రెగ్యులర్గా కూడా చేస్తాను. అంటే ఇప్పుడు మా దగ్గర పిజ్జా కట్టర్ ఉందండి, పిజ్జా కట్టర్తో అయితే బాగా కట్ అయినాయి అన్నమాట. ఆ మధ్యలోకి ఇలా కట్ చేసుకున్నాము. అండ్ then ఇది వచ్చేసరికి ఇంకా నిద్రపోయే ముందు ఇంకా గోరింటాకు వచ్చేసరికి నిద్రపోయేటప్పుడు పెట్టేసుకున్నానండి. కానీ ఏమైందో తెలుసా, మేము సినిమా చూస్తున్నాం అనమాట. సినిమా అయిపోతుంది అనగా పెట్టుకున్నాను. ముందే పెట్టేసుకోవాల్సింది 9:30 ఆ టైంకి, నిద్రపోయే టైంకి తీసేసేదాన్ని. కానీ అదిగో చూస్తున్నారా ఎట్లయిపోయిందో, చల్లా చెదిరిలాగా అయిపోయింది. బెడ్షీట్ అంతా అయిపోయింది, నా నైటీకి అయిపోయింది. అండ్ then గోరింటాకు కూడా మొత్తం ఇట్లా అయిపోయింది అనమాట, స్ప్రెడ్ అయిపోయింది బాగా. కానీ ఆషాఢంలో ప్రతి ఒక్కరూ కూడా గోరింటాకు పెట్టుకుంటారు కదా. అమ్మాయికి గోరింటాకు అంటే చాలా ఇష్టం. అలాగే నాకు కూడా ఇంతకుముందు ఆకు గోరింటాకు కానీ కోన్ కానీ ఏదైనా సరే గోరింటాకు అంటే అంత ఇష్టంగా ఉండేది కాదు. ఈ మధ్య ఎందుకో నాకు ఈ ఆకు గోరింటాకు అనేది చాలా నచ్చుతుందండి. ఓకేనా అండి, ఈ వీడియోని ఇక్కడితో క్లోజ్ చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను.